అందరికీ నమస్కారం. నా పేరు భాస్కర్. మీరు చూస్తుంది అంజీ ఎంటర్ప్రైజ్, రాజమండ్రి దగ్గర ధవళేశ్వరం అండి. సో ఈ మిల్ వచ్చి మనకి 17 HP rubber seller cum polisher paddy క్లీనర్తో వస్తుంది. దీనికి ఏం వస్తాయంటే 3 ఎలివేటర్లు, ప్యాడీ క్లీనరు, అలాగే రబ్బర్ సెల్లరు, తర్వాత పాలిషరు, నూకలు జల్లెడ వస్తుంది. సో మనం ఏదైతే ధాన్యం ఉన్నదో ధాన్యం దీంట్లో పోసుకుంటామండి. దీంట్లో పోసుకుంటే ధాన్యం అంతా సో మనకి ప్యాడీ క్లీనర్లో పడుతుంది. ప్యాడీ క్లీనర్లో ఉన్న రాళ్ళు, ధాన్యంలో ఉన్న రాళ్ళు, దుమ్ము, చెత్త అంతా క్లీనింగ్ చేస్తుంది. క్లీనింగ్ చేసిన మంచి ధాన్యాన్ని మనకి ఈ యొక్క ఎలివేటర్లో పోస్తుంది. ఎలివేటర్ నుంచి మనకి రబ్బర్ సెల్ వెళ్తుంది. సో రబ్బర్ సెల్లో మనకి 80% ఓక్ అన్నది వేరవుతుందండి. సో తర్వాత ఎలివేటర్లో పడుతుంది. ఎలివేటర్ నుంచి పాలిషర్లో పడుతుంది. ఈ పాలిషర్ మనకి రైస్గా మార్చి సో తౌడి దొరికిని సో రైస్ ఈ పక్క వస్తుంది. వచ్చిన తర్వాత ఇది మనకి ఈ నూకల జల్లిలో పడుతుంది. నూకల జల్లిలోని సో మనకి బియ్యంలో ఉన్న నూకలంతా కంప్లీట్గా తీసి నూకలు ఈ పక్కకి, రైస్ ఈ పక్కే, చిరునూక ఈ పక్కే వస్తుందండి. సో కంప్లీట్గా ఈ యూనిట్ అంతా మనకి 17 HP 3 పేస్తో నడుస్తుందండి. గంటకి 500 నుంచి 600 వరకు మనకి ప్రొడక్షన్ అన్నది ఇస్తుంది. సో ఇటువంటి మిల్లు ఎవరికి పనిచేస్తుందంటే అల్లరి మిల్లు ఉండి 4వ నెంబరు 5వ నెంబరు అల్లరి పెట్టుకుని సో అల్లరి మిల్లుతో ఆడుకుని చాలా ఇబ్బంది పడుతున్న వారికి ఈ మిల్లు చాలా బాగా పనిచేస్తుంది. సో ఇటువంటి మిల్లు కావాల్సిన వారు సంప్రదించండి. అంజీ ఎంటర్ప్రైజ్, రాజమండ్రి.